Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. అన్నవరంలో సత్యనారాయణ వ్రతం చేయించుకున్నాకైతే సుబ్బయ్య హోటల్లో లంచ్ చేసి ద్రాక్షారామం అయితే బయలుదేరాము. Almost all six forty seven వరకు అయితే ద్రాక్షారామం చేరుకున్నాం అనమాట. ఇక్కడ ఇంకొక అమ్మవారు ఉంటుంది, ప్లస్ మన పంచరామాల్లో ఇది ఒకటి అనమాట ద్రాక్షారామము. సో శివుని దర్శనం, అమ్మవారి దర్శనం రెండు అవుతాయి కార్తీక మాసం కదా అనేసి వెళ్ళాము. అసలు ఎంత బాగుందో టెంపుల్, అసలు చాలా పెద్ద టెంపుల్ అనమాట. అసలు మాకైతే దర్శనం త్వరగా అయిపోయింది. ఇంకక్కడే దీపాలు అయితే పెట్టుకున్నాను. ఈ కార్తీక మాసంలో అయితే నేను పురోహిత పురోహిత అమ్మవారి దగ్గర ఒక చోట ఇక్కడైతే కార్తీక మాసంలో దీపాలు పెట్టాను. ఇంకా చెప్పే కదా, హ్యాండ్ కొంచెం ఫ్రాక్చర్ అయ్యి అసలు ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ట్వంటీ డేస్ నుంచి అంటే టెంపుల్స్కి అట్లా వెళ్ళలేదు, బైక్ డ్రైవింగ్ కూడా చేయలేదన్నమాట. ఇప్పుడు అంతా ఓకే. ఇంకా అక్కడ రా అక్కడ పెట్టాలని ఉందేమో, అక్కడ అంత దూరం వెళ్ళి పెట్టానేమో అని అనిపించింది నాకైతే. మా ఫ్రెండ్తో కూడా అదే అన్నానమాట, ఈ మంత్లో అసలు గుడికే వెళ్ళలేదు, ఫస్ట్ ఇక్కడికే రావడము, ఇక్కడే దీపాలు పెట్టడము అని అనేసి. అసలు ఎంత నిండుగా అందరూ లేడీస్ ఇట్లా దీపాలు పెడుతూ అసలు ఎంత బాగుంటుందో కార్తీక మాసము, అసలు చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ నచ్చింది ఏంటంటే, ఇక్కడైనా కాదు ఎక్కడైనా ఆల్రెడీ దీపం వెలుగుతుండగానే పని వాళ్ళు అయితే క్లీన్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ మన వేరే వాళ్ళు కూడా దీపం వెలుగుతుండగానే మళ్ళీ ఆ ప్రమిద తీసి పెడుతున్నారనమాట. మళ్ళీ ఎక్కడ తీసిన చెత్త అక్కడే ఉంటుంది. అంటే మనం పెట్టామా, చేసామా, దులుపుకొని వెళ్ళామా అన్నట్టు కాకుండా మనం ఏదన్నా తెచ్చినా ఎక్కడ ఏదన్నా మన త్రూ ఏదన్నా చెత్త పడినా మన కవర్లోనే వేసుకొని ఇంటికి వెళ్తే బాగుండు అని అనిపిస్తుంది. అన్నీ చేసేసి వెళ్ళడము, అక్కడ దీపం ఉండగానే అది పక్కకేసి మన దీపం పెట్టుకోవడం కూడా కరెక్ట్ కాదు. అసలు ఏం చేస్తామో ఏమో ఈ పూజలు అన్నట్టు అనిపించింది నాకైతే. ఇంకా కొందరు లేడీస్ అట్లనే చేస్తున్నారనమాట. ఆ వర్కర్స్ కూడా అవి వెలుగుతుండగానే ఇది చేస్తున్నారు. ఈ లేడీస్ చేయడం కూడా అలానే ఉంది. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నాకు అనిపించింది అయితే నేను చెప్పాను. రోజు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అన్ని దీపాలు అట్లా అన్నీ పెట్టాలని రూల్ ఏం లేదు. మంచిగా ఒక దీపం పెట్టినా సరే మంచిగా ఉంటే చాలు. అన్నీ పెట్టేసి మనం అక్కడ క్లమ్జీ చేసేసి చెత్త అంతా చేసే కంటే కూడా ఒక దీపం మంచిగా పెట్టుకుంటే చాలు దేవుడికి. ఇంకా ఇక్కడైతే టెంపుల్ వ్యూ అనమాట. ఇక్కడ రెండు మూడు చోట్ల ఇట్లా లింగాలు, శివలింగాలు కూడా ఉంటాయి. ఇంకా అక్కడైతే వాటర్ పోసేసి సెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా మళ్ళీ మేము విజయవాడ రిటర్న్ అవ్వాలి కదా. ఇంకా విజయవాడ వచ్చేసే వరకు అయితే ఆల్మోస్ట్ ఆల్ ట్వెల్వ్ అయిపోయిందనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఎయిట్కి లేచి రెడీ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ అది చేసేసి రెడీ అయిపోయి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే అమరావతి అనమాట. విజయవాడకి దగ్గరలోనే అమరావతి ఉంటుంది. అది కూడా పంచరామాల్లో ఒకటి. ఇంకా కృష్ణానదికి ఆనుకొని ఉంటుంది. ముందు రోజు అయితే ప్లానింగ్ ఏం లేదు అమరావతి వెళ్దాము అని. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ సడన్గా చూసుకోండి ఒక టూ త్రీ అవర్స్లో అయిపోయింది కదా అని అనేసి అనడం వలన సరే వెళ్దాము అని అనేసి అనుకున్నాం అనమాట. చెప్పా కదా సడన్గానే అన్నీ ఉంటాయి మా ప్లాన్స్, అంత ప్లాన్ చేసుకొని వెళ్ళాం అనమాట. ఇంకా మార్నింగ్ లేచి డిసైడ్ అయ్యి ఇంకా ఆన్ the way Amaravati వెళ్ళే రూట్లో అనమాట. చూడండి అసలు ఎంత బాగున్నాయో పొలాలు అవన్నీ. ఇంక ఇక్కడైతే బాగా అనిపించింది. సింగిల్ రోడ్డే, కొంచెం రూట్ అంత బాగాలేదు. ఇంకా ఆ రోజు ఏ వారం అయిందంటే సోమవారం ఉంది. ఇక శివుడి దర్శనం మంచిగా ఉంటుందిలే అని సండే రోజేమో ఇవన్నీ చేసుకున్నాం అనమాట. అన్నవరము, ద్రాక్షారామం ఇది ఇదైతే మండే రోజు. సో ఇక్కడ కూడా దీపాలు పెట్టాను నేను, ఆల్రెడీ షార్ట్ కూడా పెట్టాను. సో సోమవారం పూట ఇక్కడ అమరావతిలో అయితే దీపాలు పెట్టేసాము. ప్లస్ అభిషేకం కూడా చేయించుకున్నాము. వీలైతే అభిషేకం చేసుకుందాము అంటే సోమవారం అక్కడ ఎంత రష్ ఉంటుందో అనేసి మేము అనుకున్నాం అనమాట. సరే టెంపుల్కి అయితే వెళ్ళినాక చూద్దాము, రష్ ఉంటే చేపించుకుందాము, లేకపోతే లేదు, ఇంకా అంత దేవుడి మీద భారం వేసి వెళ్తున్నాం అనమాట. కానీ అక్కడికి వెళ్ళినాక అంటే మెయిన్ గర్భగుడిలో కాకుండా బయట అంటే పక్కకే ఇట్లా లింగాన్ని పెట్టి మంచిగా అభిషేకం చేసి ఇచ్చారు. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇదైతే టెంపుల్ అనమాట, అమరలింగేశ్వర స్వామి టెంపుల్ అనమాట ఇది అమరావతిలో. అసలు ఫుల్ పబ్లిక్ ఉంది. ప్లస్ కృష్ణానది కూడా పక్కకుంది కాబట్టి మనం కార్తీక మాసంలో ఇట్లా వస్తే చాలా మంచిది. ఇక్కడైతే అభిషేకం చేశారు.
భవదావివేశ తస్మై రుద్రాయ నమోస్వ ఏతే సహస్రవేదం వాసాభ్యో ముఖ్యాయ హంతవే విష్ణవే ముఖ్యం మే పాహి సదాశివోకం ఏకాచ మే తస్య మే పంచ చ మే సప్త చ మే నవ చ మే యత్తరే బృహస్పతిర్ధావదాని సగం విశ్వే దేవాసోత్తవాయ పృథివే యమాతర్వామాయ పుంసే మధువనిష్యే మధుజనిష్యే.
ఇక్కడైతే ఒక అమ్మాయి వీడియో తీస్తుంటే ఆ పూజారి అరిసాడు అనమాట. నాకైతే దెబ్బకు భయం పట్టుకొని ఫోన్ అయితే లోపల పెట్టేశాను. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇటు సైడ్ ఉసిరి చెట్టు, జమ్మి చెట్టు, అన్ని చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే నేను ఒక్కొక్క నక్షత్రం ఉన్న వాళ్ళకి ఒక్కొక్క చెట్టు అక్కడ ప్రదక్షిణాలు చేయడం అవన్నీ ఉన్నాయి. అంటే ఆరుద్ర నక్షత్రము, కృత్తికా నక్షత్రం వాళ్ళు ఈ చెట్టుకి ప్రదక్షిణాలని అట్లా ఒక్కో చెట్టు ఉన్నాయి అన్నమాట. గుడి చుట్టూరు ఉన్నాయి. ఎక్కువైతే ఇక్కడ అందరు దీపాలు పెడుతున్నారు. మేమేమో ఉసిరి చెట్టు కిందనే పెట్టాలి అంటే మా వారు అంటున్నారనమాట, అందరూ ఉసిరి చెట్టు కిందనే పెట్టాలంటే ఎలా అవుతుంది, ఎక్కడ పెట్టినా గుడి ప్రాంగణంలో ఒకటే కదా అనేసి అంటున్నాడు. సరే అంతలోకి వేరే ఆవిడ కొంచెం ఖాళీ అయితే ఇంక అక్కడే అలా పెట్టేసి వచ్చాము. మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టలేదు కానీ నార్మల్గా దీపం పెట్టేసి వచ్చామన్నమాట. ఇంకా కొన్ని చోట్ల ఏంటంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటే నలుగురు ఉంటే నలుగురు వేస్తున్నారు. అట్లా ఇన్ని అట్లా ఇంత పబ్లిక్లో ఇంటికి నలుగురు నలుగురు అన్ని ఒత్తులు పెడితే కూడా మనకి అసలు అంత ఎంత ప్లేస్ ఉన్నా సరిపోదన్నమాట. అది అనేది మనం చూసుకొని చేయాలి. ఆల్రెడీ యూట్యూబ్లో కూడా చెప్తున్నారు, గుడి ప్రాంగణం నీట్గా ఉంచండి, ఎక్కువ చెత్త చేయకండి అని. ప్రసాదాలు కూడా అక్కడ పెడుతున్నారు కానీ ఎవ్వరు తీసుకోవట్లేదు. ఇంకా అది కూడా అలానే ఉండిపోతుంది. ఇంకా అక్కడ వర్కర్స్ కూడా వెంటనే మనం దీపం పెట్టిన టెన్ మినిట్స్ లోపే క్లీన్ చేస్తున్నారు. ఎందుకంటే వేరే వాళ్ళు వచ్చి నుంచుంటున్నారు దీపం పెట్టడానికి. సో ఇవి వెలుగుతున్నప్పుడే క్లీన్ చేసేస్తున్నారు. అదొకటి నాకు ఎందుకో నచ్చలేదు. సో మనం మనం తగినట్టు మనం చేసుకుంటే కాసేపైనా మనకి మన దీపం ఉంటుంది కదా అని నా ఫీలింగ్ అనమాట. నేనైతే పర్టికులర్గా ఈ పండగలప్పుడే టెంపుల్స్ వెళ్ళాలి, బర్త్డేలప్పుడే టెంపుల్స్ వెళ్ళాలి, మ్యారేజ్ డే అప్పుడే టెంపుల్స్ వెళ్ళాలి, ఆ రోజే దేవుడికి మొక్కోవాలి అని నాకైతే అట్లా సెంటిమెంట్స్ ఏముండవు. నాకు ఎప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడు వెళ్తా. కొందరైతే పర్టికులర్గా ఆ రోజు వెళ్ళాలి అని పెట్టుకుంటారు. నేనైతే అట్లా ఏమీ పెట్టుకోను. నేను బర్త్డేలు అప్పుడు కూడా కొన్ని స్కిప్ చేశాను టెంపుల్కి వెళ్ళడం. మ్యారేజెస్ మ్యారేజ్ డే అప్పుడు కూడా కొన్నిసార్లు టెంపుల్కి అయితే వెళ్ళలేదు. నాకు ఎప్పుడు వెళ్ళాలనిపిస్తే వీలు చూసుకొని ప్రసాదం తీసుకొని అప్పుడు వెళ్తా. కానీ పర్టికులర్గా ఈ రోజుల్లోనే ఈ మాసంలోనే వెళ్ళాలని అయితే పెట్టుకోను. కార్తీక మాసంలో మటుకి కంపల్సరీ ఒక సోమవారం అయితే, ప్రతి సోమవారం కూడా పోను, ఒక సోమవారం అయితే కంపల్సరీ టెంపుల్కి వెళ్ళాలి అని పెట్టుకుంటాను. ఇంకా వీలుని బట్టి, ఇంకా బైక్ ఉంటుంది కాబట్టి నాకు ఎప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడు వెళ్తాము. ఇంకా టెంపుల్లో అయితే దర్శనం అయిపోయినాక ఇంకా అప్పటికి విజయవాడ వచ్చేవరకే దర్శనం అయిపోయి వన్ థర్టీ టూ అయిపోయిందనమాట. ఇంక ఇక్కడైతే రెస్టారెంట్లో లంచ్ చేసేసి ఇంకా హైదరాబాద్ అయితే బయలుదేరాము. మళ్ళీ ఇక్కడి నుంచి హైదరాబాద్కి five and half to six hours పడుతుంది కార్లో. ఇంకా అందుకనేసి డైరెక్ట్ లంచ్ చేసి బయలుదేరితే ఇంకా వెళ్ళేసరికి అయితే నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అయిపోయిందనమాట ఆల్మోస్ట్ ఆలు. మరి ఫాస్ట్గా ఏం రాము, నైట్ అయితే సిక్స్ దాటినాకైతే కొంచెం మెల్లిగానే వస్తామన్నమాట. ఇంక ఇక్కడ మేము లంచ్ చేసేటప్పటికే టూ అలా అయిపోయింది. ఇంకా అన్ని దర్శనాలు అయితే చాలా బాగా జరిగినాయి. ఇంకా మేమైతే జీరా rice, dal tadka, chilli mushroom, veg Manchuria, veg fried rice ఇలా అయితే ఆర్డర్ చెప్పుకున్నాం అనమాట. ఇంకా లాస్ట్లో అయితే ఒక డెజర్ట్ కంపల్సరీ చెప్పుకుంటాను. ఇంకా ఈ మధ్యలో అయితే ఈ వన్ ఇయర్ నుంచి ఐస్ క్రీమ్ తినట్లేదు కాబట్టి ఆప్రికాట్ డిలైట్ నా ఫేవరెట్ అనమాట. సో అదైతే తింటున్నా. మా వారైతే సరే బిల్ కట్టేసిరా అనేసి బయటికి వెళ్ళారనమాట. సో ఇంకా నేను బిల్లు కట్టయితే ఇంకా రిటర్న్ అయ్యాము. పెద్దగా స్వీట్స్ అవి తినరు మా వారు, నేనైతే కంపల్సరీ బయటికి వెళ్తే మటుకి తింటాను. ఇంక ఇక్కడైతే వచ్చేటప్పుడైతే ఇట్లా ఒక పిక్ అయితే దిగేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట.
ఈ హోటల్ ఖలీల్ బాయ్ అనేసి విజయవాడ దాటినాక ఉందన్నమాట. ఇంకా మెయిన్ అయితే కార్ పార్కింగ్ అవి కూడా మంచిగా ఉండేలా చూసుకుంటాము మేమైతే. ఇంక ఇక్కడ ఏంటంటే పాప షేక్ తీసుకుందనమాట. కొంచెం టేస్ట్ చేయి బాగుంది అంటే ఇంకా టేస్ట్ చేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఇంటికి వెళ్ళేసరికి అయితే, హైదరాబాద్ రీచ్ అయ్యేసరికి అయితే ఆల్మోస్ట్ ఆల్ ఎయిట్ అలా అయింది ఈవినింగ్ టైంలో అనమాట. చూడండి, ఫైవ్ థర్టీ టు సిక్స్ మధ్యలో అనుకుంటా. ఈ వీడియో షూట్ చేసి కూడా ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్. ఇవాళ పెడుతున్నా నేను. అసలు ఎంత బాగుందో సన్ వచ్చేసి, బాగుంది కదా అనేసి షూట్ చేశాను అనమాట. సో ఇవాళ వీడియో అయితే సింపుల్గా ఇదే అనమాట వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Bye friends.